నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పారు మంత్రి నారా Lokesh. ఈ ఏడాదిలోనే నిరుద్యోగ భృతి అమలు చేస్తాము అన్నారు. వాస్తవానికి నవరత్నాల్లో అదొక కీలక హామీ. నిరుద్యోగ భృతి 3000 ఇస్తామంటూ ప్రకటన చేశారు అధికారంలోకి వస్తే. తొలి ఏడాదిలో అయితే అది జరగలేదు. ఇప్పుడు రెండో ఏడాది పరిపాలన నడుస్తోంది. అయితే రెండో ఏడాదిలో అది చేసి చూపిస్తామన్నారు. అంటే ఏడాది అంటే ఇంకా సమయం ఉంది కాబట్టి ఇది మొదటి నెల, రెండో ఏడాదిలో ఇంకా 11 నెలల సమయం ఉంది. ఈ 11 నెలల్లో ఎప్పుడైనా అమలు చేయొచ్చు. లేదా ఈ ఏడాది అంటే 2025 నడుస్తోంది, ఇప్పుడు 25లోనే చేస్తారా లేదంటే 26లో చేస్తారా అనేది కూడా ఏది ఏమైనా ఈ ఏడాది అంటే 2025 అని అనుకుంటారు కాబట్టి ఈ ఏడాదిలోనే ఖచ్చితంగా నిరుద్యోగ భృతి అమలు చేస్తామని చెప్తున్నారు. అదే కనుక జరిగితే 2025లో ఒకవేళ రేపు ఆగస్టు 15వ తేదీన కనుక ఉచిత బస్సు ప్రయాణం మొదలైపోతే ఎలాగో ఇప్పుడు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడతాయి. ఈ ఏడాదిలో 3 పథకాలు అమలు చేసినట్టు అవుతుంది. అలాగే తల్లికి వందనం కూడా, అంటే తల్లికి వందనం మొదటి ఏడాదిలోకి వస్తుందా రెండో ఏడాదిలోకి వస్తుందా అని లెక్కేసుకుంటే పరిపాలనకు సంబంధించి రెండో ఏడాదిలోకే వస్తుంది. సో అది కనుక అయిపోతే మొత్తం ఒకే ఏడాది మొత్తం 3-4 పథకాలు అమలు చేశామని చెప్పుకుంటారు. ఇక మిగిలిన వాటి విషయంలో ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారనేది మొత్తానికి నిరుద్యోగ భృతి విషయంలో నిరుద్యోగులకు దాదాపుగా ఒక క్లారిటీ ఇచ్చేశారని అనుకోవాలి నారా Lokesh. అయితే నిరుద్యోగ భృతి విషయంలో ఎలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, ఎవరికి నిరుద్యోగ భృతి చెల్లిస్తారు అనేది ఆ వివరాలు అయితే మాత్రం తెలియాల్సి ఉంది.